భగవంతునితో స్నేహం చేసి భక్తిని ప్రదర్శించగలగటం పౌరాణిక పురుషోత్తముడైన కుచేలుడి వల్లనే జరిగింది. కృష్ణ కుచేల స్నేహం లోకానికే ఆదర్శం. కృష్ణ కుచేలుల స్నేహం ఎంత ప్రాణప్రదమో అంత పవిత్రం. అది విడదీయరాంది. వారి నడుమ స్వార్థానికి తావుండదు. కుచేలుని నిర్మల మనసు తెలిసిన నేస్తం ఆ పరంధాముడు. సాందీప మహర్షి వద్ద బాల్యమిత్రులుగా విద్య నేర్చుకుని గురువుకు గొప్ప పేరు తేవడమే కాక స్నేహానికి వన్నె తెచ్చారు కృష్ణ కుచేలులు. కుచేలుని అసలు పేరు సుధామ. కుత్సితః చేలహ కుచేలహ. ఆయన చినిగిన బట్టలు కలవాడు. కుచేలుడిది కటిక పేదరికం. విద్య ముగిశాక గృహస్థుడైనాడు. గుణవతి, శీలవతి, అనుకూలవతైన భార్య లభించింది. సంతానానికి కొదవలేదు. కాని దారిద్ర్యానికి ఆకలెక్కువ కదా. అంత పెద్ద కుటుంబాన్ని పోషించుకోలేని దుర్భర పరిస్థితి. కాలం ఎంత పరీక్ష పెట్టినా గోవిందనామస్మరణ మాత్రం కుచేలుడు మానలేదు. ఒకానొక సంక్లిష్ట పరిస్థితిలో కుచేలుని భార్య, మీ బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళండి, అప్పుడు మన దరిద్రం తొలగే మార్గం లభించవచ్చు అని ఆశగా అడిగింది. కుచేలుడు చిన్ననాటి మిత్రుణ్ణి కంటినిండా చూసుకోవచ్చన్న ఆనందంతో భార్య మాట కాదనలేకపోయాడు. తక్షణమే కొన్ని అటుకులు భర్త కండువాలో కొనకు కట్టించింది. కృష్ణనామస్మరణతోనే కృష్ణుని భవనంలోకి ప్రవేశిస్తాడు. ద్వారపాలకులు తనను లోపలికి వెళ్లనిస్తారో లేదోననే అనుమానపడుతుండగా అనుకున్నంతా జరిగింది. అక్కడి వారు అడ్డుకున్నారు. ఎలా తెలిసిందో ఏమో స్వయంగా కృష్ణుడే అక్కడికి వచ్చి కుచేలుణ్ణి తోడ్కొని వెళ్తాడు. తన్మయత్వంతో కౌగిలించుకుంటాడు. తన మృదు తల్పంపై కూర్చోబెట్టుకుంటాడు. రుక్మిణి సమేతంగా బాల్యమిత్రుడైన ఆ నిరుపేద బ్రాహ్మణునికి అర్ఘ్యపాద్యాలతో కాళ్లు కడుగుతారు. నమోస్తు అనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరు బాహవే అంటూ ఆ నీటిని కృష్ణ దంపతులిద్దరూ తమ శిరస్సుపై చల్లుకుంటారు. అతిథి పూజ చేస్తారు. షడ్రసోపేతమైన భోజనం వడ్డిస్తారు. కృష్ణుని చూసిన ఆనందంలో కుచేలుడు వచ్చిన పనే మర్చిపోతాడు. తన పట్ల చూపుతున్న ఆదరణకు ఉబ్బి తబ్బిబ్బవుతాడు. నోట మాటలు రానంత తన్మయత్వంలో మునిగిపోతాడు. స్నేహభక్తిలో పరాకాష్ట తప్ప మరేదీ కోరుకోని నిష్కామ యోగి కుచేలుడు. నోరు తెరిచి ఏమి అడక్కున్నా అన్నీ తెలిసిన పరంధాముడు మిత్రునికి ఎంత వైభవం ఇవ్వాలో అంత ఇచ్చాడు. కుచేలుడు ఇల్లు చేరేసరికి అతని పూరి గుడిసె స్థానంలో పెద్ద భవనమే వెలిసింది. అడిగిన తర్వాతనే ఇచ్చేవారు సామాన్యులు, అడగకుండా ఇచ్చేవారు గొప్పవారు. కృష్ణుడిది అంత గొప్ప స్నేహం. స్నేహానికి పేద ధనిక భేదం లేదని ఈ కథ చాటి చెప్తుంది.